ఎర్ర జెండు ఎర్ర జెండు ఎన్నియలో, ఎర్రని జెండలు ఎన్నియలో, ఊరు వాడ అరే ఊరు వాడ ఎర్ర కార్లని. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబ్ అన్న ఎర్ర జెండా పడ పైన పడిపోతే మన అంజనీ పుత్రుడు మన ఆంజనేయ స్వామి ఫోటో కూడా ఉంది. మరి పాడు అనుకుంటారా? అంజనీ పుత్రుడా వీరాది వీరుడా, మా మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ కార్లు ఇప్పించండి అయ్యా. ఓకే, బట్ వీడియోలో పోదాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడొచ్చు. మనకు హైదరాబాద్ నుండి జీడిమెట్ల సూరారం, ఓకేనా. మనకు Tata Indica V two petrol version model two thousand seven two thousand twenty four అంటే రీసెంట్లీ ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. Power steering, power window, A C working, music system ఉంది, సీటింగ్ గీటింగ్ మొత్తం good condition, seventy eighty percent tyres ఉన్నాయి. Car petrol version total perfect ఉంది అంటున్నారు. Power steering, power window. But పోతే దీని ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, బట్ మీకు ఆర్సీకి చేయించుకోవాలంటే పైసలు. అన్న అన్న వస్తున్నాని వీడియో మాట్లాడొస్తా, ఫోన్ వస్తుంది. కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ యాక్చువల్లీ నలభై అన్నారు, మనం ఒకటే చెప్పినాం ముప్పై నాలుగు వేల ఐదు వందలు పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. స్క్రాప్లో వేసుకున్నా మీకు ముప్పై ముప్పై రెండు వేలు వస్తాయి. బట్ ఏంటంటే రన్నింగ్ కార్ని స్క్రాప్ చేయడం ఇష్టం లేదు. మనం కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిస్తే చేయించుకుంటారు, మీ ఇష్టం, చేయించుకోవడం లేనిది నడుపుకుంటారు, అలాగే నడుపుకోండి. కొన్ని రోజులు డ్రైవింగ్ నేర్చుకోవడానికి కొంచెం హ్యాండ్ ఫ్రీ కావడానికి చాలా బాగుంటుంది. ముప్పై నాలుగు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎందుకంటే పవర్ స్టీరింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, ఏసీ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సీటింగ్ గీటింగ్ టైర్ గీర్ మొత్తం ఓకే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అమౌంట్ కట్ అయిపోతే వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, nice day. Right అన్న.
Tata Indica V two petrol version model two thousand seven. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, power window, A C working అంటున్నారు. బట్ పోతే లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం ఓకే ఉంది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే ఆర్సీ రీసెంట్లీ వ్యాలిడ్ అయిపోయింది. ఆర్సీ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, లేదంటే మీరు అలాగే నడుపుకోవాలంటే నడుపుకోవచ్చు. డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ యాక్చువల్లీ నలభై వేలు అన్నారు, మనమైతే ముప్పై నాలుగు వేల ఐదు వందలు పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. బిట్ నెగోషియబుల్ అంటే కొంచెం తగ్గిస్తారు. ఆ తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ డ్రైవింగ్ మొత్తం చెక్ చేసుకొని అప్పుడు కొంచెం తగ్గింపు ఉంటుంది, వెయ్యి లేదా రెండు వేలు ఉంటుంది. కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. సైఫ్ కార్స్లో ఎందుకు పెడతామంటే మా మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలనేది Saif Cars World కాన్సెప్ట్. మీకు ఒరిజినల్ ఆర్సీ కూడా ఇచ్చేస్తారు. కార్ అయితే ఇది డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఓన్లీ ముప్పై నాలుగు వేల ఐదు వందలు. దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి బండి ట్రయల్ వేసి తగ్గించుకోండి. స్క్రాప్లో వేసుకున్నా మీకు ముప్పై ముప్పై రెండు వేలు వస్తాయి. కార్ అయితే డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. Tata Indica V two petrol version. Petrol కూడా మంచి మైలేజ్ వస్తుంది, ఎయిటీన్ ప్లస్ వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే రీసెంట్లీ ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది, ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అవుతుంది. మీరు పేపర్లు చేయించుకోవడం మాత్రం మళ్ళీ థర్టీ థౌసండ్ వరకు అవుతుంది. కాబట్టి ఇది స్క్రాప్ రేటు దగ్గరలో ఉంది, ఒక వెయ్యి రెండు వేలు ఎక్కువ ఉంది. అది కూడా ఎందుకంటే బండి రన్నింగ్ కండిషన్ ఉంది, ఏసీ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కాబట్టి మీరు నడిపినట్టు నడిపి స్క్రాప్ వేసుకోవచ్చు. కార్ అయితే హైదరాబాద్ జీడిమెట్ల సూరారం అని చెప్పారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి మొత్తం చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి సీరియల్ పెట్టండి. ఓకేనా? ఇక్కడ ఇటు ఓకేనా ఉంటా. రైట్, బెస్ట్ అప్లై ఏమైనా అయితే రైట్ రైట్.